Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. బాగున్నాము అని ఎందుకంటాను అంటే నెక్స్ట్ ముందు చెప్తాను దాని గురించి. ఇంకేంటంటే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే ఎట్లాగో మా హస్బెండ్కి ఆఫ్ కాబట్టి ఇంకా కొంచెం లేట్గానే లేచాను. ఇంకా లేచేసి ఇంటి ముందు ఇల్లు ఊడ్చుకొని తుడిచేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే ఒక స్ట్రాంగ్ కాఫీ అయితే తాగుతున్నానండి. ఎందుకో మార్నింగ్ మార్నింగ్ ఈరోజు కళ్ళు దురదలు పెడుతున్నాయి అన్నమాట బాగా. అది పూర్తిగా ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు, ఇంకా మెడిసిన్స్ వాడుతూనే ఉన్నాను. ఇంకా మేమేమో ఫ్రెష్ అప్ అవుతున్నాము. ఇంకా మా హస్బెండ్ ఏమో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తనైతే పూజ చేస్తున్నారు. మ్యాక్సిమం సాటర్డే సండే మాత్రం తనే చేస్తారు. ఇంకా నా వీడియోస్ కంటిన్యూగా చూసే వాళ్ళకు మాత్రం అర్థమవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆ రోజు మార్నింగే టెంపుల్కి వెళ్దాం అన్నట్టు రెడీ అయ్యామండి. టెంపుల్కి ఎందుకు అంటే ఆ రోజు శని త్రయోదశి కదా, ఇంకా శనీశ్వరికి పూజ చేయించుకుందాము అన్నట్టు ఇంకా మార్నింగ్ మార్నింగే టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఇదిగోండి మా పెద్ద పాపకైతే జడ వేసేసాను, రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇక చిన్నదానికి వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా అందరం అయితే టెంపుల్కి అయితే
మరీ అన్యాయమే అసలు.
ఏం మరి అన్యాయం?
బయలుదేరామండి.
2 గంటల ముందంటే ఇంకెంత అంత టైం ఉండలేవు. ఎవరినో ఒకరు మమ్మల్ని అయితే లేపేదానివి కంపల్సరీ. నాకు తెలిసినంత వరకు.
ఏంటి?
అంతసేపు పడుకోకుండా ఉంటే మాత్రము కంపల్సరీ మమ్మల్ని లేపేదానివి అంటున్నా.
నీకు ట్రై చేసినాను, మళ్ళీ నువ్వు ఈ మధ్యలో కరెక్ట్గా కళ్ళు అనుకునే టైంకి లేపుతావని నువ్వు తిట్టినావని తిడతావు కదా మరి.
ఆ? ఆ.
ఇంక ఈరోజు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి. ఎట్లాగో టెంపుల్కి వెళ్తున్నాం కదా, బయటనే తిందాము అన్నట్టుగా అన్నారనమాట మా హస్బెండ్. ఇంకా దట్టు ఏంటంటే బయట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి చాలా రోజులైందనమాట. ఇంకా అందుకోసమే ఇక్కడ ఏంటంటే ఇదేంటంటే ద్వారా కేఫ్ అని కొత్తగా పడింది అనమాట మేమున్న ఏరియాలో. ఇంకా అక్కడ చూడాలి, తినాలి, ఎలా ఉంటుందో ఏంటో అనిపించింది. ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఒక ప్లేట్ ఇడ్లీ, ఇంకా తర్వాత మా చిన్న పాప ఏమో ఇడ్లీ బోండా, ఇంకా పెద్దదేమో ఏంటి సాంబార్ డిప్పు వడ, ఇంకా నేను వచ్చేసి ఏంటంటే గీ ఆనియన్ దోశ ఇవైతే తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంకా అందరం అయితే టిఫిన్ అయితే చేసేసామండి. అక్కడ బాగున్నాయండి. అట్లా రేటు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ పెట్టు.
బోండా తీసుకున్నా, అవి అవుతా ఉన్నాయి.
ఇంకా తినేసిన తర్వాత ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఒక 10 మినిట్స్ అనమాట టెంపుల్. ఇది BHELలో ఉంటుందండి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ మాత్రం. అసలు ఫస్ట్ టైం ఒకసారి వచ్చాము, ఇది సెకండ్ టైం అనమాట. ఇంకా ముందేంటంటే అక్కడ ఇస్తున్నారనమాట. ఏంటి కొబ్బరికాయ తీసుకుంటున్నారు మా హస్బెండ్. దేనికి అంటే ఆ రోజు శనీశ్వరుడికి మేము తైలాభిషేకం చేపిద్దాము అన్నట్టు ఇంక దానికి కావాల్సిన కిట్ అయితే తీసుకొని, టికెట్ అయితే 100 రూపీస్ అండి, తీసుకొని ఇక్కడ తైలాభిషేకం అయితే చేపిస్తున్నామండి.
కొద్దిగా జరగ.
తంయమన్యాభివాద్యోజాస్వయం పూర్వమాభిమాపిదాహవః
కొంచెం జరగండి. ముందు అయిపోయిన వాళ్ళతో
విశ్వచరజనశ్చహృష్టः వాన్నస్తాన్రోజపృతనాశుతైः అవాగస్తన్న.
చాలా అంటే చాలా బాగా చేశారండి అక్కడ అభిషేకం మాత్రము, తైలాభిషేకము. నెక్స్ట్ ఏంటంటే ప్రదక్షిణ చేశాక ఇంకా ఆశీర్వచనం ఇచ్చారనమాట. నెక్స్ట్ అక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఆ టెంపుల్స్ని కూడా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా దర్శనం చేసేసుకొని పంతులు గారు ఏం చెప్పారంటే, ఎవరు అభిషేకం చేశారో వారు ఇంటికి వెళ్ళిన వెంటనే స్నానం చేయమని చెప్పారనమాట. ఇంకా అక్కడ చేసింది మా హస్బెండ్ కాబట్టి ఇంకా తనైతే ఫస్ట్ అయితే వచ్చేసిన తర్వాత తల స్నానం చేశారు. ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా మిషన్లో అయితే బట్టలు వేసేస్తున్నాను అనమాట. ఇంకా బట్టలు వేసి ఇది వచ్చేసి ఏంటంటే ఆనియన్స్ అండి. యాక్చువల్గా ఏంటంటే ఆనియన్స్ అయిపోయాయి. ఇంకా వచ్చేటప్పుడు మాకు బండి పైన కనబడేసరికి ఇంకా అవైతే తీసుకొని వచ్చామన్నమాట.
ఏ కూరగాయ ప్రస్తుతానికి ఫ్రెష్గా కనబడితే అది తీసుకొని వచ్చేసి.
మమ్మీ చెయ్యదు అది. మమ్మీ మనం ఏది మమ్మీ మనం ఏది
ఫ్రెష్ అన్ని ఫ్రెష్గానే ఉంటాయి, అన్నీ వేసుకొస్తాం మరి.
ఒక్కటి అన్నా నేను, కూరగాయలు అనలే, ఏ కూరగాయ.
ఆ,
ఫస్ట్ టైం డాడీ
సరే.
ఇంకా నేనైతే నెక్స్ట్ రైస్ అయితే కడిగేసాను.
మనం ఏది.
రైస్ కడిగేసి పక్కకు పెట్టేసాను. ఎందుకంటే బియ్యం కొంతసేపు నానితే మంచిగా అవుతాయి కదా అని. ఇంకా ఈ గిన్నెలు కూడా మార్నింగే తోమేసింది కాబట్టి వాటిని కూడా సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా వంట చేద్దాము అంటే ఇంకా మా హస్బెండ్ మా చిన్న పాప కూరగాయల కోసం వెళ్ళారు కదా అన్నట్టు ఇంకా ఈ ఆరిపోయిన బట్టలు ఉండే హ్యాంగర్ పైవి అవి తీసేసి ఇంకా అవి కూర్చొని అవి కూడా మడత పెట్టేశాను. ఇంకా పని వెనకాల పని అయిపోతుంది కదా అన్నట్టు. ఇంకా అంతలో ఇంకో ఇదిగోండి మా హస్బెండ్ మా చిన్న పాప అయితే ఇంట్లో కావాల్సిన కూరగాయలు అయితే తీసుకొని వచ్చారనమాట.
సొరకాయ.
10 రూపాయలు అంట.
అవునా, పర్లేదు. పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ఫ్రెష్ది. ఇది వచ్చేసి ఏంటంటే ఇదిగోండి బెండకాయ, దొండకాయ, మళ్ళీ అగైన్ వన్ మోర్ పచ్చిమిర్చి, స్వీట్ కార్న్, ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇప్పుడు వీటిలోకి వెళ్ళి ఏదో ఒకటి సెలెక్ట్ చేసి మేము లంచ్ ప్రిపేర్ చేసుకోవాలండి.
ఇంకా ఫస్ట్ నాకేంటంటే కూరగాయలు తెచ్చిన వెంటనే వాటిని నీట్‌గా అయితే ఫ్రిడ్జ్‌లో అయితే సర్దేసుకోవాలండి. ఎందుకంటే that summer కాబట్టి అవి తొందరగా వాడిపోయినట్టు ఉంటదనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆ రోజు ఇంకా డిసైడ్ చేసాము. ఏంటి ఏం వండుదాము అంటే ఇంకా మా పిల్లలు దొండకాయ వద్దు బెండకాయ చేయాలి అనేసి అన్నారు. ఇంకా సర్లే అన్నట్టు ఇంకా బెండకాయలు అయితే పక్కన మా హస్బెండ్ కడిగేసి పెట్టారనమాట. అవి కొంతసేపు డ్రై అయిన తర్వాత కొయ్యాలి వాటిని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ బాక్స్‌లో కొన్నే పచ్చిమిర్చి ఉండే ఇంట్లో, ఇంకా వాటిని తీసేసాను అప్పటికి వాడదాము అనేసి. ఇంకా ఫస్ట్ అయితే ఆ కొత్తిమీరని అయితే కట్ చేసి డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నాను అండి. ఇవన్నీ ముందు రోజు ఫ్రైడే రోజు డబ్బాలు క్లీన్ చేసింది మా సర్వెంట్. ఇంకా ఎక్కడివక్కడ ఫ్రిడ్జ్లో అయితే కూరగాయలు అయితే సర్దేసుకున్నాను. ఇంకా సర్దేసిన తర్వాత ఇదిగోండి బెండకాయలు కడిగి తుడిచి పెట్టారనమాట. అదే టవల్లో వేసి తుడిచారు. ఇంకా వాటిని అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఇంకా ఆ రోజు ఇదిగోండి కొత్తిమీర ఫ్రెష్గా కనబడేసరికి నాకు పుదీనా కూడా ఉందన్నమాట ఇంట్లో. ఇంకా అందుకోసమే కొత్తిమీర పుదీనా పచ్చడి చేద్దాము అన్నట్టు పుదీనా ఉన్న కొత్తిమీర అయితే ఇంకా కోసేసి అందులో వేసేసాను. ఇంకా ఇదిగోండి.
ఇది సరిపోవా
వేయిస్తున్నాను అనమాట. వేయించేసాను, ఇంకా అయిపోయింది మ్యాక్సిమము.
చాలే, కొంచెం తాలింపు పెడదాం.
అందులో కొంచెం చింతపండు వేయాలి.
తాలింపు వేస్తుంది ఒక నాలుగైదు
ఇంకా చింతపండు కొంచెం జీలకర్ర వెల్లుల్లి వేసేసి ఇంకా దాన్ని అయితే పక్కకు పెట్టేశారనమాట. ఇంకా బెండకాయ కర్రీ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా అందరూ నా మిషన్లో బట్టలు వేసాను కదా, ఇంకా అవి కూడా అయిపోయాయి అనమాట. ఇదిగోండి ఇంకా మా హస్బెండ్ మార్నింగ్ పంచ కట్టుకొని వచ్చారు కదా టెంపుల్కి, ఇంకా అవి కూడా అన్నీ ఉతికేయాలని చెప్పారనమాట. ఇంకా అందుకోసమే వెంటనే ఫస్ట్ అయితే వచ్చిన వెంటనే వేసేసాను కాబట్టి ఇంకా మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా వాటిని కూడా ఆరేసాను. ఇంకా అంతలో ఇదిగోండి చట్నీకి గ్రైండ్ చేయాల్సింది ఉంది కదా, టమాటో, ఆనియన్, కొత్తిమీర, పుదీనాది, ఇది కూడా చల్లగా అయిపోయింది అనమాట. ఇంకా వీటిని కూడా గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసిన తర్వాత పోపు పెడితే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అన్నట్టు ఇంకా కొంచెము పప్పులు వేసేసి పోపు అయితే పెట్టేశానండి. కొంచెం ఇంగు ఎక్కువ వేసేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. యాక్చువల్గా చాలా రోజులైందనమాట నేను అసలు కొత్తిమీర పుదీనా చట్నీ చేసి. ఇదిగోండి బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది.
ఎందుకు మార్చినావు గంట?
బెండకాయ ఫ్రై, పుదీనా కొత్తిమీర చట్నీ, వేడివేడిగా అన్నము, ఇంకా వచ్చేసి ఏంటంటే మిర్చి బజ్జీ తెచ్చారనమాట. ఇంకా దాని కింద ఏంటంటే అదిగోండి కర్డ్, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకేదో స్వీట్ కూడా తెచ్చారండి యాక్చువల్గా.
టైంకి స్నానం చేయించేసా.
ఇంకా అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది, 1:30కి అలా లంచ్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట.
హర్షరా, ఫస్ట్ చట్నీ అయినా
ఇదిగోండి అసలు బయటికి వెళ్ళి వచ్చేసరికి అసలు మార్నింగ్ ఆ రోజైతే మొహాలు అయితే మాడిపోయాయండి నిజంగా చెప్తున్నా.
చూసుకోవాలి చట్నీ.
ఇంకా ఒకరి తర్వాత ఒకరికి ఇంకా లంచ్ అయితే పెట్టేశాను.
చట్నీ అయినా ఫస్ట్
ఇంకా టీవీ చూసుకుంటూ లంచ్ అయితే తినేసాము అందరము. తినేసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ బయటికి వెళ్ళాము. బయటికంటే ఆ టైం ఎంత అవుతుందంటే 3 o'clock అలా మళ్ళీ బయటికి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము అంటే వాల్యూ జోన్ హైపర్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకు అంటే సమ్మర్ కదా, కొంచెము వాళ్ళకి సమ్మర్ వేర్ కలెక్షన్ కావాలి అంటే అక్కడ కొంచెం రీజనబుల్గా ఉంటాయి అని చెప్పారనమాట. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే పటాన్ చెరువులో ఉంది, ఇంక అక్కడికైతే వచ్చామన్నమాట.
బాగుంది. వేసుకొని చూస్తావా?
ట్రైల్లో ఉందా?
ఉంది, అటు ముందుకుంది.
ఇంకా షాపు లోపల ఏసీ ఉంటుంది కాబట్టి పర్లేదండి. అటు ఇటు ఒక 3 అవర్స్ టైం పట్టిందనమాట. ఎందుకంటే ఇంకా పిల్లల బట్టలు తీసుకోవడం అంటే వాటిని సెలెక్ట్ చేయడము, వాటిని ట్రైల్ వేయడము, తీయడము, ఇంకా వీటితోటే టైం అయిపోయిందనమాట. ఇంక ఇంట్లోకి కావాల్సిన కొన్ని సరుకులు కూడా ఉంటే ఆ సరుకులు కూడా తీసుకున్నామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొన్ని స్టీల్ సామాను ఉంటే ఆ స్టీల్ సామాను కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయండి. అదేవిధంగా ఒక 2 బెడ్షీట్స్ తీసుకున్నాను. ఇంకా తీసుకొని బ్యాక్ టు హోమ్ అనమాట. ఇంకా వచ్చేటప్పుడు మా పెద్ద పాప ఉన్న మేమందరం కలిసేసి పానీపూరి కూడా తిని చాలా రోజులైందనేసి ఇంకా పానీపూరి కూడా తినేసి పక్కనే నైటీల షాప్ ఉండే ఒక 2 నైటీలు అయితే తీసుకున్నాను. అక్కడ చూసానులే కానీ అక్కడ ఏం బాగాలేవండి. ఇంకా అందుకోసమే ఆ పక్కన షాప్ ఉంటే అక్కడ కూడా తీసుకున్నాను. కానీ అక్కడ వీడియో ఎలో లేదు, అందుకే వీడియో తీయడం కుదరలేదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇంకా మా పెద్ద పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. ఎందుకు తీసుకెళ్ళాము అంటే ఆమెకి ఎందుకు ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండట్లేదు. అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటి అనేది మీకైతే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తానన్నమాట. ఇంకా వెళ్ళేసరికి ఇంకా వాళ్ళైతే బ్లడ్ టెస్ట్ రాసారనమాట. ఆ బ్లడ్ టెస్ట్ అయితే చేయించేసి ఇంక ఇంటికైతే వచ్చేసామండి. నిజంగా పిల్లలకి ఒంట్లో బాగాలేకపోతే అసలు టెన్షన్ మామూలుగా ఉండదనమాట. అసలు మాకు హాస్పిటల్లోనే అటు ఇటు అక్కడ కూడా 1.5 అవర్ అటు ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టిందండి నిజంగా. అసలు మార్నింగ్ నుంచి ఆ రోజు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ కాదులేండి నైట్ ఇంటికి వచ్చేసి మళ్ళీ స్నానాలు చేసుకొని తినేసరికి నా పని అయిపోయింది. అక్కడ షాపింగ్ చేసిన సరుకులు సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఎట్లాగో బెండకాయ ఫ్రై ఉన్న పచ్చడి ఉంది కాబట్టి ఇంకా మళ్ళీ గబగబా పిండి కలిపేసి చపాతీ చేసుకొని ఇంకా డిన్నర్ అయితే చేసాము. ఆ హడావుల్లో ఏం షూట్ చేయలేదండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.